జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ధనుసు రాశి కలిగిన వారికి ఈ 2024 సంవత్సరంలో ఈ రాశి కలిగిన వారి యొక్క సంవత్సర ఫలితాలలో మనం ఒక మూడు ముఖ్యమైనటువంటి అంశాల గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మీకు వివరణ తెలియపరుస్తాను. ముందుగా మూలా నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు కలిగిన వారు, అలాగే పూర్వాషాఢ నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు కలిగిన వారు, ఉత్తరాషాఢ నక్షత్రము 1వ పాదం కలిగినటువంటి నక్షత్ర జాతకులకి ధనుస్సు రాశి అనుకూలిస్తుంది. అదేవిధంగా ఈ 2024 సంవత్సరంలో ఈ రాశి కలిగిన వారు కొన్ని ఫలితాలని మనం పరిశీలించినటువంటి వాటిలో ఆదాయము 11 భాగాలుగాను, ఖర్చు 5 భాగాలుగా, మనశ్శాంతిగా సుఖపడేటటువంటి యోగ ప్రభావం అనేది 7 భాగాలుగా ఉంటే, కొన్ని పరిస్థితుల వలన అవమానాలు పడేటటువంటి పరిస్థితులు 5 భాగాలుగా ఈ సంవత్సర కాలంలో ఈ రాశి కలిగిన వారికి అనుకూలిస్తుంది. అదేవిధంగా ఈ రాశి కలిగినటువంటి వారు స్త్రీ పురుషులలో మనము ఈ సంవత్సర కాలం అంతా కూడా ఈ రాశి కలిగిన వారిలో కొన్ని ఈ మూడు ముఖ్యమైనటువంటి అంశాలు ఈ సంవత్సర కాలంలో ఎటువంటి ఫలితాలు ఇస్తాయనే దాని గురించి పరిశీలించినట్టయితే, ప్రేమకు సంబంధించినటువంటి ఫలితాలు ఈ సంవత్సర కాలంలో నిలబడగలుగుతాయా లేదా, దూరమైనటువంటి వారు తిరిగి కలుస్తారా లేదా, అలాగే ఉద్యోగాలకు సంబంధించినటువంటి పురుషులలో కానీ స్త్రీలలో కానీ ఎటువంటి భవిష్యత్తు మార్పులు ఉంటాయనేటటువంటి ఈ మూడు అంశాలు మీకు పూర్తి వివరణ తెలియపరుస్తాను. ఈ వీడియోను కూడా మీరు పూర్తిగా చివరి వరకు చూడండి. ఈ రాశి కలిగినటువంటి వారిలో ఈ 2024 సంవత్సరంలో అనేకమైనటువంటి అంశాలలో ఈ అంశాలే మీకు ఎందుకు తెలియపరుస్తున్నానంటే, ప్రతి మనిషికి ఎన్నో కొన్ని ఒక్కొక్కరికి ఒక్కొక్క కేటగిరీలో కొన్ని కొన్ని సమస్యలు ఉంటాయి. అవన్నీ కూడా కొన్ని కొన్ని వీడియోల్లో మీకు తెలియపరిచాను. ఈ వీడియోలో ఈ రాశి కలిగినటువంటి వారిలో ఈ సంవత్సర కాలంలో ఈ అంశాల్లో చాలా చక్కటి ఫలితాలు అనేది అందుతున్నాయి కాబట్టి ఆ తరహా సమస్యలు ఉన్నటువంటి వారు ఈ సమస్యల నుంచి ఈ సమయకాలంలో బయటపడాలనే ఉద్దేశంతో ఈ వీడియోలో ఈ సమస్యలకు సంబంధించినటువంటి వివరాలు మీకు తెలియపరచటం. ఈ ప్రేమకు సంబంధించినటువంటి వారు ఎవరైతే స్త్రీ పురుషుల్లో ఎవరైతే ప్రేమకు సంబంధించి కొన్ని ఇబ్బందులు పడటము, ప్రేమికుల మధ్య తరచూ కొన్ని గొడవలు అవటం, ఒక్కోసారి కలిసి ఉండాలనుకోవటం, ఒక్కోసారి ఇష్టం లేదని విడిపోవటం, తిరిగి మరలా ఒకటవటం, లేదు ఇరువురు మధ్య ప్రేమ ఉన్నా దాన్ని పెద్దవాళ్ళ వరకు తీసుకెళ్ళగలుగుతామా లేదా, మరి కుటుంబీకులు ఒప్పుకుంటారా లేదా, అలాగే మా ప్రేమ ఎంతవరకు నిలబడుతుంది, ఇంతకు ముందే ఉంటుందా ఊడుతుందా తెలియనటువంటి ప్రేమ వ్యవహారము ఈ సంవత్సరంలో ఏ విధంగా మేము ట్రావెల్ చేయగలుగుతామనేటటువంటి ఈ తరహా సంబంధించినటువంటి ప్రేమికులలో కొంత సందిగ్ధము, కొంత అనుమానం కలిగినటువంటి ప్రేమికులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సంవత్సర కాలం మాత్రం చాలా తప్పకుండా ప్రేమకు సంబంధించినటువంటి గత కొంతకాలంగా బాధిస్తున్నటువంటి సమస్యకి తగు నివారణ దొరకటము, ఈ సందిగ్ధంలో నుంచి కాస్త వారు ఉపశాంతిగా నిలబడటము, ప్రేమికుల మధ్య వారి ఇరువురు మధ్య కూడా కాస్త బలమైనటువంటి ఒప్పందాలు కుదిరి వారి వారి ప్రేమని పెద్దవాళ్ళు ఒప్పుకునేలాగా, లేదంటే కుటుంబీకులకు కూడా కాస్త వారు చెప్పి ఒప్పించుకునే పరిస్థితులు కూడా ఈ సంవత్సర కాలంలో ఈ రాశి కలిగిన వారు జరుగుతుంది. కాబట్టి ప్రేమికుల మధ్య చాలా దివ్యమైనటువంటి చాలా చాలా శుభకరమైనటువంటి ఫలితాలు మాత్రం తప్పకుండా అందుతాయి. అలాగే స్త్రీ పురుషుల మధ్య గత కొంతకాల క్రితంలో కానీ జరిగిన కాలంలో స్నేహంగా ఉండి వారి వ్యక్తిగత జీవితాల్లో పరిచయాలు ఉన్నటువంటి వారు ఆడవారిలో కానీ మగవారిలో కానీ మధ్యలో కొన్ని పరిస్థితుల వలన, కొన్ని సమస్యల వలన, కొన్ని భయభ్రాంతుల వలన వారిని విడిచిపెట్టి దూరం వెళ్ళిపోవటం, తర్వాత వారిని కలవడానికి ప్రయత్నాలు చేసినా దాని సమయం అనుకూలించలేకపోవటము, ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కలుద్దాం అనుకున్నటువంటి వారు ఏదో ఒక కోణంలో విడిపోవటం, ఇలా దూరం అయ్యి వారి గురించి బాధపడుతూ ఏదైతే కాస్త మానసికంగా ఇబ్బంది పడుతూ టెన్షన్ పడుతున్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఆ తరహా కలిగిన వారికి కూడా ఈ సమయకాలం మాత్రం చాలా చక్కటి శుభవార్తను అందిస్తుందని చెప్పవచ్చు. విడిపోయినటువంటి వారు తిరిగి కలిసేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలం కాలమే కలిపేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. కాబట్టి ప్రేమాభిమానం ఉండి దూరమైన వ్యక్తిని కలుపుకోవాలనుకున్న వారికి ఈ సంవత్సర కాలం మంచి శుభవార్తగా ఆశించేటటువంటి ఫలితాలు కూడా చాలా చక్కగా ఉన్నాయి. అదే రకంగా ఉద్యోగానికి సంబంధించినటువంటి పరిస్థితులు ఎవరైతే ఈ యువత యువకులలో కానీ స్త్రీ పురుషులలో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ కొంతమంది చదివిన క్వాలిఫికేషన్స్కి సంబంధం లేని ఉద్యోగాలు చేస్తుంటారు. మేధస్సు తెలివితేటలు ఉండి కూడా ఒక చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ సర్దుకొని ఏ విధంగా ముందుకెళ్ళాలో తెలియని వారికి, ఉద్యోగాల్లో స్థిరత్వం లేని వారికి, అలాగే ఉద్యోగంలో ప్రమోషన్ గురించి ఎదురు చూసేటటువంటి వారికి, ఉద్యోగాల గురించి తిరిగి దాని గురించి ఎంతో బాధపడి అది అందక దొరక్క దాన్ని ఏ విధంగా ముందుకు వెళ్ళాలో తెలియక ఉన్నటువంటి వారికి కూడా ఈ సంవత్సర కాలము చాలా చక్కగా ఉందని చెప్పవచ్చు. మీ ఉద్యోగాలకు సంబంధించినటువంటి పరిస్థితులు గత కాలాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ముందుకు వెళ్ళగలుగుతామా లేదా, అవి అవుతుందా కాదా, గతంలో ప్రయత్నాలు చేసినా అవ్వలేదు కదా, ఇక ఈ సంవత్సరంలో కూడా మనం చేసినా అవ్వదేమో అనేటటువంటి పరిస్థితిని మైండ్లోంచి తీసేసి ఈ సంవత్సరంలో తప్పకుండా ప్రయత్నాలు చేయండి. మీ ఉద్యోగానికి సంబంధించి మాత్రం చాలా చక్కటి శుభవార్తలు వినటము, మీ ఉద్యోగంలో మీకు ఒక స్టాండర్డ్ ఏర్పడుతుంది. మిమ్మల్ని ఎవరైతే ఉద్యోగంలో సరిగా లేరని నలుగురిలో నవ్వులు పాలై వెగతాళి చేశారో వాళ్ళ మందే మీరు చాలా చక్కగా బతికేటటువంటి పరిస్థితి ఈ సమయకాలం మీకు ఉంది. కాబట్టి ఉద్యోగానికి సంబంధించిన ప్రతి ప్రయత్నాలు కూడా మీకు మంచి శుభవార్తలు అందిస్తాయి. కనుక నిర్లక్ష్యం చేయకుండా ఉద్యోగ ప్రయత్నాల గురించి మీరు చేసేది ప్రతిదీ మంచి జరుగుతుంది. ఇది మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం. అలాగే కొంతమంది వ్యక్తిగత పరిస్థితుల వలన అంటే ఒక్కొక్కరు జాతకంలో రాశి ప్రయత్న ప్రభావం, జాతక ప్రభావం బాగున్నప్పటికీ కావాలని కొంతమంది బలవంతంగా కొంతమంది ప్రేమికులను దూరం చేయటము, కలిసి ఉన్నటువంటి వారిని విడదీయటానికి ప్రయత్నాలు చేయటం, మధ్య వాళ్ళ స్నేహితుల వలన, కుటుంబ వ్యవహారాల్లో కొన్ని పరిస్థితులు పెద్దవారి వలన, లేదంటే వేరే వాళ్ళ పరిచయాల వలన ప్రేమాభిమానం ఉన్నవారు విడిపోవటం వలన, ఇలా ఒకదానికొకటి కొన్ని సమస్యలు తోడై గత కొంతకాలంగా ఆ సమస్యల నుంచి బయటకు తీసుకొచ్చుకొని సమస్యల నుంచి బయటపడదాం అనుకున్న వారు ఎవరైతే ఉన్నారో వారు ఈ సంవత్సర కాలంలో ఇప్పుడు జాతక దోషాల వల్ల వచ్చే సమస్యకి ఈ సమయకాలం మీకు అనుకూలిస్తుంది. ఎందుకంటే జాతకంలో ఉన్న ప్రభావం పడదు. కానీ మనుషుల వలన చేసే సమస్యలు, మనుషులు కావాలని చెడగొట్టే ప్రయత్నాలు, ఈ తరహా సమస్యలను మాత్రం వీలైనంత వరకు తొందరగా మీరు ఈ సమస్యని ముందు క్లియర్ చేసుకుంటేనే మీకు రావాల్సినటువంటి సంకల్పం, మీకు అందేటటువంటి యోగం వలన మీ సమస్యలు తీరే పరిస్థితులు జరుగుతాయి. కనుక మీ వ్యక్తిగత జీవితంలోనూ మీ సమస్యలోనూ ఏదైనా బాధాకరమైనటువంటి సంఘటనల్ని, కొన్ని సమస్యల్ని ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఎలా తీసుకెళ్ళాలి, ఏం చేస్తే సమస్యల నుంచి బయటపడతాం అనేవి ఏమైనా తెలియక బాధపడుతున్న వ్యవహారాలను జరుగుతూ ఉండుంటే తప్పకుండా మీరు కింద కనబడుతున్నటువంటి కాంటాక్ట్ నెంబర్లకు సంప్రదించి మీ సమస్యకి తగు పరిష్కారం పొందొచ్చు. మీ వివరాలను పంపించి మీ సమస్య నుంచి రెమెడీస్ ఎలా పొందాలి, ఏమిటి, ఏ విధంగా ఈ సమస్య నుంచి బయటపడాలనే దాని గురించి పూర్తిగా తెలుసుకోవచ్చు. అలాగే మేము చేసే ఎన్నో వీడియోలు, ఇంకా మేము చెప్పేటటువంటి ఎన్నో అమూల్యమైనటువంటి విషయాలు మీరు ప్రతిసారి తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.